నమస్తే, welcome to our channel. నేను సిరి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వెళ్ళి Telangana లో చాలా మార్పులు చూస్తున్నాం. సో అదే కోవలో ఇప్పుడు ఏంటంటే ఇన్ని రోజులుగా టీఎస్గా ఉన్న దాన్ని ఇప్పుడు టీజీగా చేస్తున్నారు. సో ఇదంతా ఏంటంటే లోక్సభ ఎన్నికల కోసం ఒక స్టంట్లా అనుకోవాలా, లేకపోతే నిజంగానే ఇది ప్రజల కోసం చేస్తున్నారా అనేది మరి చూడాలి. సో ఈ అంశాన్ని చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst C S Rao గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే Telangana లో ఇంతకుముందు KCR ప్రభుత్వం ఉండే, ఇప్పుడు వచ్చేసి మనకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. సో ఈ ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు వచ్చారో సీఎంగా, అప్పటి నుంచి చాలా జరుగుతున్నాయి. అంటే లైక్ అవినీతిని, ఇంతకుముందు జరిగిన అవినీతి వాటి గురించి విచారణ చేపట్టాలని. అండ్ ఇప్పుడు చూస్తున్నట్టయితే టీ టీజీగా చేస్తున్నారు. ఇన్ని రోజులు టీఎస్గా ఉండేది, ఇప్పుడు టీజీగా చేస్తున్నారు. అసలు దీన్ని ఎలా చూడాలి ఏంటి సార్?
సో ఒకటి ఏంటంటే Telangana విధ్వంసం జరిగింది Telangana లో. ఆ విధ్వంసం నుంచి Telangana ను బయటపడేయాలి అనేటువంటిది Congress Party చెప్తుంది. Congress Party ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్తూ ఉన్నారు. ఆ దిశగా ఆయన అడుగులు వేస్తున్నట్టు చెప్తున్నారు ఆయన. సో దాంట్లో నిజం లేదనేది BRS పార్టీ చెప్తుంది. BRS పార్టీ ఏం చెప్తుంది, వంద రోజులు టైం ఇస్తున్నాం, ఈ వంద రోజులు ఇచ్చిన హామీలు కనుక మీరు నెరవేర్చి కనుక వెళ్ళకపోతే మీ ప్రభుత్వం వంద రోజులకే భూస్థాపితం అవుతుంది, బొంద పెడతారు మీ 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 ప్రభుత్వాన్ని అని చెప్తుంది.
అవుట్ అయిపోతుంది,
ఇంకొక వైపు ఏంటి, రేవంత్ రెడ్డి కూడా బొంద మా పార్టీని కాదు మీ పార్టీనే బొంద పెడతాము వంద అడుగుల లోతులు అని చెప్పి ఆయన అంటున్నారు. సో ఈ మధ్యకాలంలోనే జరిగినటువంటి పరిణామాలు కనుక మనం తీసుకుంటే కనుక లోక్సభ ఎన్నికలకు సిద్ధమవుతున్నటువంటి క్రమంలోనే వీళ్ళు రాజకీయపరమైనటువంటి సెంటిమెంట్ని BRS పార్టీ నమ్ముకుంటుంది. ఎందుకంటే రెండుసార్లు అధికారంలోకి వచ్చింది కేవలం సెంటిమెంట్ ద్వారానే.
అవును సార్.
ఇప్పుడు చే వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో దాన్ని చెప్పట్లేదు, కేవలం సెంటిమెంట్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం మళ్ళీ లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి వేళ BRS పార్టీ ప్రయత్నం చేస్తుంది. దానికి కలిసి వచ్చినటువంటి అస్త్రంగా ఇప్పుడు కృష్ణా కృష్ణా జలాలకు సంబంధించినటువంటి అంశాన్ని తీసుకున్నాయి.
నీ కృష్ణా జలాల గురించి అవును సార్.
సో KCR దానికి సంబంధించిన ఒక పెద్ద సభ కూడా తొందరలో పెట్టబోతున్నారు అనేది కూడా చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు కృష్ణా జలాలకు సంబంధించినటువంటి కేంద్రానికి కృష్ణా జల బోర్డును అప్పచెప్పడం అనే అని అంటే ప్రాజెక్టులకి శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ని ఆల్రెడీ గతంలోనే KCR చేసినటువంటి నిర్వాహకం కారణంగానే జరిగిందని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తూ ఉన్నారు.
అవును. అవును.
వాస్తవంగా కూడా వాళ్ళు మీటింగులకి వెళ్ళలే ఆ రోజున Telangana ప్రభుత్వం ఉన్నప్పుడు. సో ఇప్పుడు ఎన్ని పోలింగ్ తెల్లారనంగా ముందు రోజు రాత్రి నాగార్జున సాగర్కి సంబంధించినటువంటి ఎపిసోడ్ని క్రియేట్ చేసింది ఎవరు అనేది కూడా అందరికీ తెలుసు.
నాగార్జున అవును సార్.
జగన్మోహన్ రెడ్డి, KCR ఇద్దరు కలిసి చేశారనేది ఆ Telangana ప్రజలు నమ్మారు. అందుకే KCR ని గద్దె దింపారు. ఇది వాస్తవం, ఇది జరిగినటువంటి అంశం, ఇది అది అందరికీ తెలిసినటువంటి అంశమే.
అవును సార్.
ఇప్పుడు ఆ కృష్ణా జలాల్లో కృష్ణా జలాలు నష్టపోయాం మనం, కేంద్రానికి అప్పచెప్పాడు, వాళ్ళ ఆధీనంలోకి ఇచ్చేసి ఇచ్చేసాడు నాగార్జున సాగర్ శ్రీశైలాన్ని అని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద వీళ్ళు విరుచుకుపడుతూ వీళ్ళు దాన్ని ఏదో సెంటిమెంట్ రూపంలో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం లోక్సభ ఎన్నికల నాటికి చెప్తూ ఉన్నారు.
పడుతున్నారు.
దీని మీద నేను చర్చకు సిద్ధం, అసెంబ్లీలో ఎన్ని గంటల పాటు అయినా కానీ వితౌట్ ఇంటరప్షన్ నేను అవకాశం ఇస్తానని చెప్పి రేవంత్ రెడ్డి కూడా చెప్తూ ఉన్నారు.
మాట్లాడతానని చెప్పేసి.
రేవంత్ రెడ్డి రెడీ అవుతున్నారు.
అవును సార్.
సో ఇది ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు కాళేశ్వరం పనికొస్తుందా లేదా అనేది ఇంతవరకు నిర్ధారించలేకపోయారు. Congress Party అధికారంలోకి రావడానికి ప్రధానమైనటువంటి కారణాల్లో ఒకటి కాళేశ్వరం ప్రాజెక్టు.
కాళేశ్వరం. అవును సార్.
కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇంతవరకు ఒక ఎంక్వైరీ కూడా ఇంకా ఎండార్స్ చేయలేదు. సిబిఐ వేయాలని చెప్పి కొంతమంది డిమాండ్ చేస్తున్నారు, మరి కొంతమంది ఏమో కాదు కాదు అసలు రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి దర్యాప్తు సంస్థల చేతనే ఎంక్వైరీ చేసి ఇమీడియట్గా జైల్లో పెట్టి ఇచ్చేసారు KCR అండ్ ఫ్యామిలీని అనుకో అని చెప్పి కొంతమంది డిమాండ్ చేస్తున్నారు. బట్ Congress Party ఇచ్చినటువంటి హామీ ఏంటంటే సిట్టింగ్ జడ్జి చేత నేను ఎంక్వైరీ చేయించి చట్టపరమైనటువంటి చట్టపరమైన చర్యలు తీసుకుంటాము, ప్లస్ దాంట్లో జరిగిన దుర్వినియోగాన్ని మేము తీసుకొచ్చి Telangana ప్రజలకు ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు.
అవును సార్.
సరే, ఇలాంటి నేపథ్యంలో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి నేనేదో లంకి బిందెలు ఉన్నాయి అనుకున్నాను, ఇక్కడ ఉత్త కుండలు ఉన్నాయి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయినప్పటికీ రైతు బంధు అమలు చేస్తున్నాను, నెల నెల ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నాను, ఇది మొత్తం విధ్వంసం చేశారు, ధ్వంసం చేశారు Telangana ని, మళ్ళీ నేను రీకన్స్ట్రక్షన్ చేస్తున్నాను Telangana ని అనేటువంటి యాంగిల్లో ఆయన ఇప్పుడు Telangana పరిపాలనను తీసుకెళ్తున్నారు.
అవును సార్.
ఆ క్రమంలో టీఎస్గా ఉన్నటువంటి రిజిస్ట్రేషన్, టీఎస్ ఏదైతే ఉందో ఇప్పుడు వెహికల్ సంబంధించిన రిజిస్ట్రేషను టీజీగా మారుస్తున్నారు.
అవును.
ఎందుకు మారుస్తున్నారు అని అంటే దానికి కారణం ఏంటంటే టీఎస్ అంటే T R S party. So T R S party కలిసి వచ్చేలాగా ఆ టీఎస్ అనేదాన్ని క్రియేట్ చేశారు. సో వాస్తవంగా టీజీ Telangana, Telangana అంటే టీజీ వస్తుంది.
గానా. అవును సార్.
టీఎస్ అంటే అసలు ఏ కోణం నుంచి పెట్టారు, కేవలం టీఆర్ఎస్ పార్టీ కలిసి వచ్చేలాగా పెట్టారు కాబట్టి టీఎస్ని తీసేసి ఇప్పుడు Telangana అనేది పెట్టుకోవాలి అనేది ఆయన ఒక జీవో తీసుకొచ్చారు, క్యాబినెట్లో తీర్మానం చేశారు.
Telangana.
సో ఇప్పుడు వాహనదారులందరికీ ఉన్నటువంటి సందేహం ఏంటి, ఆల్రెడీ మన దగ్గర టీఎస్ బోర్డులు ఉన్నాయి కదా, మళ్ళీ టీజీ బోర్డులు కదా మార్చుకోవాలా వీటిని అనేటువంటి సందేహం ఇప్పుడు కొన్ని లక్షలాది మంది Telangana ప్రజల్లో ఉన్నటువంటి సందేహం.
అవును. అంటే ఇప్పుడు
గత పది సంవత్సరాల నుంచి టీఎస్ అని వాడారు. సో ఇప్పుడు దాన్ని టీజీగా మార్చాలి. టీజీగా మార్చాలంటే ఖచ్చితంగా మార్చాలి అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. మార్చాలంటే ఉచితంగా అయినా మార్చడానికి సిద్ధమే కానీ టీఎస్ మాత్రం ఉండటానికి లేదని చెప్పి ప్రభుత్వం చెప్తుంది.
అవునవును సార్.
కాబట్టి ఉచితంగా మార్పు చేసుకునేటువంటి వెసులుబాటు Telangana ప్రభుత్వం కల్పించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
కల్పించబోతున్నారు.
ఇక అత్యంత ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే అందెశ్రీ రాసినటువంటి జై జై హే Telangana అనేటువంటి గీతాన్ని రాష్ట్ర గీతంగా మార్చేశారు.
Telangana మార్చేశారు. అవును సార్.
అంతకుముందు Telangana తల్లి బొమ్మ ఏదైతే ఉందో దాన్ని కూడా మొత్తం మార్చేయాలి. Telangana కు సంబంధించిన పాలపెట్ట కానీ, కంకులు కానీ, ఇవన్నీ కోసం బతుకమ్మ కానీ, ఇవన్నీ చిహ్నాలుగా ఉండేటువంటి Telangana తల్లిని తయారు చేసుకోవాలి.
బతుకమ్మ.
Telangana తల్లి ఇప్పుడున్నటువంటి తల్లి కవిత పోలికలు ఉన్నాయి అనేది గతంలో కూడా అనేక సందర్భాల్లో వినిపించింది. ఆ Telangana తల్లి అంటేనే కవిత అన్నట్టుగా క్రియేట్ చేశారు. ఇది కరెక్ట్ కాదు. అసలు Telangana సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబంగా ఉండాల్సినటువంటి Telangana తల్లి ఈ ఈ ఇప్పుడున్నటువంటి కాదు, ఇప్పుడున్నటువంటి బొమ్మ కాదు.
ఈమె కాదు. అవును సార్.
కాబట్టి రియల్గా ఉండేటువంటి Telangana తల్లిని తయారు చేయాలనేటువంటి ఇంకొక నిర్ణయం కూడా తీసుకున్నారు. సో ఇవన్నీ కనుక చూస్తుంటే మొత్తం టోటల్గా Telangana యొక్క స్వరూపాన్ని ఏ విధంగా అయితే క్రియేట్ చేశారో KCR తనదైనటువంటి స్టైల్లో, అది కాదు, అది బీహార్ స్టైలు, బీహార్ నేపథ్యం ఉన్నటువంటి KCR స్టైల్ అది. నిజమైనటువంటి Telangana సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబంగా ఉండేలా మొత్తం మార్చేస్తానని చెప్పి ప్రభుత్వ ఎంబ్లమ్, ప్రభుత్వ గుర్తు ఏదైతే ఉందో, ప్రభుత్వ ప్రతి రాష్ట్రానికి ఒక ప్రభుత్వ సింబల్ ఉంటుంది, ఆ సింబల్ను కూడా మార్చడానికి క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నాడు రేవంత్ రెడ్డి.
అవును సార్, గుర్తుంది. అవును అవును సార్.
సో దాన్ని బట్టి ఏంటంటే ప్రతి చిన్న అంశాన్ని కూడా Telangana అనేటువంటి ఒక దృక్పథంతో రేవంత్ రెడ్డి తయారు చేసేటువంటి పనిలో ఇప్పుడు చాలా బిజీగా ఉన్నారు. లోక్సభ ఎన్నికల నాటికి ఈ మొత్తం కూడా ఒక రూపుకి తీసుకొచ్చి ఆయన ఏవైతే హామీలు ఇచ్చారో, ఇప్పుడు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు ఇచ్చారు కదా, ఆరు గ్యారెంటీలు, సో
ఆరు గ్యారంటీలలో గ్యాస్ది అమలు చేస్తాను కూడా చెప్పేస్తున్నాడు.
అమలు చేశాడు, అమలు చేయడానికి సిద్ధమవుతున్నారు. ఆల్రెడీ ఉచిత బస్సుది అమలు చేశారు. సో కొన్ని అమలు చేశారు, కొన్ని అమలు చేయబో అమలు చేయడానికి సిద్ధమవుతున్నారు.
అవును సార్.
సో కాబట్టి ఇప్పుడు ఏమంటున్నారు, ఆ చెప్పినటువంటి టైంకి ఇవ్వట్లేదు, నోటిఫికేషన్ ఇవ్వట్లేదు, చెప్పినటువంటి టైంకి ఈ పథకాలను అమలు చేయట్లేదు అనేది ఇప్పుడు BRS పార్టీ చెబుతుంది. కానీ వంద రోజుల టైం కావాలి, ఆ వంద రోజుల టైంలో ఈ మొత్తం రీకన్స్ట్రక్షన్ చేయాలి. అసలు ఉత్త కుండల్ని అంటే ఏం లేకుండా పెట్టిపోయారు, అప్పులు చేసి వెళ్ళిపోయారు. దాదాపు ఆరు లక్షల కోట్ల రూపాయల అప్పులతోటి రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడు KCR అని చెప్పి వాళ్ళు లెక్కలతో సహా శ్వేతపత్రాలను కూడా రిలీజ్ చేశారు.
రిలీజ్ చేస్తారు. అవును సార్.
సో ఇప్పుడు దాన్ని రీకన్స్ట్రక్షన్ చేస్తున్నానని చెప్పి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఏంది అసలు ఈ లోపుగానే BRS పార్టీ అసలు ఈ పార్టీ ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు అని చెప్పి వాళ్ళు ఒక ప్రయత్నం మొదలు పెడుతున్నారు. అంటే అనిశ్చితి కల్పించాలి, రాజకీయపరమైనటువంటి అనిశ్చితిని క్రియేట్ చేయాలనేది BRS పార్టీ చేస్తున్నట్టు ప్రయత్నంగా వాళ్ళ మాటలను బట్టి అర్థమవుతుంది.
Right sir.
So దానికి విరుగుడుగా ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేశారు, BRS పార్టీలో సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కొంతమందిని ఆకర్షించే ప్రయత్నం చేశారు.
ప్రయత్నం చేస్తున్నాను.
ఆల్రెడీ ఇప్పటికే ఐదు ఆరుగురు టచ్లో ఉన్నారు, ఒక నలుగురు డైరెక్ట్గా కలిశారు. సో ఇప్పుడు ఉండేటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఆల్మోస్ట్ ఒక ముప్పై మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారని తెలుస్తుంది.
కాంగ్రెస్కి వచ్చే
ఒకవేళ అదే జరిగితే కనుక BRS పార్టీకి కంప్లీట్గా ప్రతిపక్ష హోదా కూడా పోయేటువంటి అవకాశం ఉంది. ప్లస్ కాంగ్రెస్ పార్టీలో BRS పార్టీ విలీనం అయ్యేటువంటి అవకాశం ఉంది అసెంబ్లీలో.
ఓకే
సో అది ఎన్నికల ముందు జరుగుతుందా, ఎన్నికల తర్వాత జరుగుతుందా అనేది BRS పార్టీ నేతల యొక్క వ్యాఖ్యలను బట్టి ఉంటుంది.
ఆహా! ఓకే.
BRS పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, ఈ వంద రోజుల్లో బొంద పెడతామని అంటారు ఒకసారి, ఇంకోసారి ఏమో ఇది చీతే ఊడిపోయే ముక్కు ఈ ప్రభుత్వం అని అంటారు, ఇంకోసారి ఏమో ఆరు నెలల ప్రభుత్వం అని అంటారు.
అవును సార్.
ఇలాంటి వ్యాఖ్యలు చేసి రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం BRS పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి క్రమంలో Congress Party నేతలు ఏమంటున్నారు, అసలు BRS పార్టీ మొత్తం ఖాళీ అయ్యే అవకాశం ఉంది, ముప్పై మంది ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారు, సో మా పార్టీలో విలీనం కావడానికి BRS పార్టీ సిద్ధమవుతుంది అనేటువంటి యాంగిల్లో వాళ్ళు మాట్లాడుతున్నారు.
సిద్ధంగా ఉన్నారు.
ఇలాంటి పరిస్థితుల్లో లోక్సభ ఎన్నికల ముందే BRS పార్టీ ఖతమయ్యేటువంటి అవకాశం ఉందా, లేదంటే లోక్సభ ఎన్నికల తర్వాత ఖతమవుతుందా అనేటువంటి ఒక చర్చ మొదలైంది ఇప్పుడు.
అంటే మొత్తానికైతే BRS పార్టీ ఖతం అవుతుంది, ఎలా ముందైనా వెనకైనా కొంత టైంతోనే.
దానికి కారణం ఏంటి? BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో, మాజీ మంత్రులుగా ఉన్నటువంటి హరీష్ రావు, KTR, ఇతర లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కడియం శ్రీహరి కానీ, ఆయన కడియం శ్రీహరి లెక్క చెప్పారు, ముప్పై ఎనిమిది ప్లస్ ఏడు ప్లస్ అని చెప్పి లెక్క చెప్పారు.
అవును సార్.
సో లెక్క చెప్పితే అప్పుడు అంటే ప్రభుత్వాన్ని పడగొడతామనే కదా. సో అలాంటప్పుడు రేవంత్ రెడ్డి ఎందుకు కామ్గా ఉంటారు?
రైట్.
తనదైన స్టైల్లో ప్రయత్నాలు చేస్తారు కదా.
అవును సార్.
పైగా ఇవాళ జార్ఖండ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి శిబు సోరెన్కి కూడా ప్రయత్నం అండగా నిలిచినటువంటి రేవంత్ రెడ్డి తన ప్రభుత్వాన్ని నిలబెట్టుకునేటువంటి సత్తా ఎందుకు ఉండదు?
అవును సార్.
ఉంటుంది కదా. సో ఆ క్రమంలో మొత్తం రీస్ట్రక్చర్ చేస్తున్నాను Telangana ని అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో విధ్వంసం చేశారు Telangana ని కల్వకుంట్ల ఫ్యామిలీ అనేది చెప్తూ రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళ ఆస్తుల మీద కూడా ఎంక్వైరీ చేసేటువంటి అవకాశం ఉంది. లోక్సభ ఎన్నికల లోపలే వాళ్ళ ఆస్తులకు సంబంధించినటువంటి వాళ్ళ ఫామ్ హౌస్ల మీద కానీ ఆస్తుల మీద కానీ ఎంక్వైరీ చేయాలనేది Telangana ఉద్యమకాలం నుంచి వస్తున్నటువంటి డిమాండ్. బహుశా ఆ ఎంక్వైరీ కనుక చేస్తే కనుక రాబోయేటువంటి ఎన్నికల్లో Congress Party మళ్ళీ తన పూర్వ వైభవాన్ని నిలుపుకునేటువంటి అవకాశం ఉంది.
Right sir.
Otherwise రేపు అసెంబ్లీలో మొత్తం వ్యవహారం బయటపడబోతుంది. అసలు వీళ్ళు చెప్పేది నిజమా కాదా, వాళ్ళు చెప్పేది నిజమా, ఏది ఎవరిది నిజము అనేది. ఒకటైతే వాస్తవం, Telangana ప్రజలు, Telangana సమాజం అయితే కల్వకుంట్ల ఫ్యామిలీని నిరాకరించారు ఎన్నికల్లో. సో విధ్వంసం చేశారని చెప్పి నమ్మారు.
Right sir.
సో ఇప్పుడు KTR ఏమంటున్నారు, ప్రజల్ని అబద్ధాలు చెప్పి మోసం చేసేడు రేవంత్ రెడ్డి అని అంటారు. సో ప్రజలైతే అమాయకులు కాదు కదా, అన్నీ ఆలోచించే ఓటేస్తారు. ప్రజాక్షేత్రంలో తిరస్కరించారు BRS పార్టీని, కల్వకుంట్ల ఫ్యామిలీని. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో రీకన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డిని కనుక అడ్డుకుంటే BRS పార్టీ ఉంటుందా ఉండదా అనేటువంటి సందేహం అయితే ఖచ్చితంగా ఉంది. సో వాళ్ళు కనుక ఆల్రెడీ రేవంత్ రెడ్డి చెప్పారు, ఆట నేను మొదలు పెట్టను, అటువైపు నుంచి మొదలు పెడితే ఎటు వెళ్తుందో కూడా తెలియదు అనేటువంటి వ్యాఖ్య చేశారని అంటే డెఫినెట్గా రాబోయేటువంటి రోజుల్లో BRS పార్టీ విలీనం అయ్యేటువంటి అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీలో అసెంబ్లీ వేదికగా అనేది మనం ఒక విశ్లేషణకి ఒక కంక్లూజన్ కూడా రావచ్చు తాజాగా జరుగుతున్న పరిస్థితులను బట్టి.
Right right sir. Right right thank you so much sir.